కంపెనీ వారు భారతదేశం వచ్చి చిన్న చిన్న వ్యాపారాలు చేసి దేశాన్ని ఆక్రమించినట్లుగా కీర్తిశేషులు అడారి తులసిరావు గారు ఒక పాల సొసైటీ అధ్యక్షుడిగా వచ్చి ఈరోజు ఈ విశాఖ డైరీని సహకార వ్యవస్థ నుంచి తప్పించి కంపెనీ చట్టంలోకి మార్పు చేసి తర్వాత ఆయన చనిపోయిన తర్వాత ఆ చైర్మన్గా వారి కుమారుడు ఇప్పుడు వైఎస్ఆర్సీపీ నాయకుడు అడారి ఆనంద్ గారు, వారి కుమార్తె డైరెక్టర్గా ఈ అవినీతి సామ్రాజ్యాన్ని హద్దులు లేకుండా విస్తరింపజేసి కోట్ల రూపాయల డైరీ ఆస్తులు కొల్లగొట్టి కొన్ని వందల కోట్ల రూపాయల ఆస్తులు ఈ 3-4 స్టేట్లో కూడా కొనుగోలు చేయటం జరిగింది అధ్యక్ష. దీనికి తోడు విశాఖ నగరంలో భూ కబ్జాదారులు, ఫోర్జరీ కేసుల్లో ఉన్నటువంటి మాజీ ఎంపీ ఎంఈవి మరియు అతని అనునాయుడు పార్ట్నరు జీవి, ఈ జీవి అనే వ్యక్తి ఈ విశాఖ డైరీకి ఆడిటర్ అధ్యక్ష. దయచేసి నేను కోరేది ఏంటంటే, ఈరోజు ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఉన్నటువంటి 2.5 లక్షల పాడి రైతుల పొట్టగొట్టి వీళ్ళు వేల కోట్లు అర్జించిన మాట వాస్తవమా కాదని మీ ద్వారా మంత్రి గారిని అడుగుతున్నాను అధ్యక్ష. విశాఖ డైరీ నుంచి ప్రతిరోజు 30,000 లీటర్ల పాలు 10 సంవత్సరాలుగా హైదరాబాద్లోని తులసిరావు గారి డైరీకి వారి బినామీ అయిన బిఏ నాయుడు ఏజెన్సీ ద్వారా పంపుతున్నది వాస్తవమా కాదా? తద్వారా రోజుకి 10 లక్షల రూపాయలు సంవత్సరానికి 50 లక్షలు వీళ్ళు అర్జిస్తున్న మాట వాస్తవమా కాదా? విశాఖ డైరీ పాల సేకరణ కొరకు పాల సరఫరాకి వినియోగిస్తున్న 100కు పైగా వాహనాలను టెండర్లు పిలవకుండానే ఒక్కొక్క వాహనంపై 50,000 రూపాయలు లాభం వచ్చేటట్టు రేటు నిర్ణయించి సంవత్సరానికి 10 కోట్ల రూపాయలు దొంగ సొమ్ము సంపాదిస్తున్న మాట వాస్తవమా కాదా? ఈ బినామీ బిఏ నాయుడు పేరుతో అభయ ఆంజనేయ స్వామి అభయ ఆంజనేయ ఏజెన్సీ ద్వారా డైరీలో రోజువారీ కూలీగా పనిచేస్తున్న కార్మికులకి రోజు 490 రూపాయలు వేతనం రాసి 300 రూపాయలు వాళ్ళకి చెల్లించి రోజుకి 2 లక్షల రూపాయలు అక్రమంగా దోచుకుంటున్నది వాస్తవమా కాదా? ఇకపోతే కార్మికులు కూడా చాలా మందికి అన్యాయం జరుగుతుంది అధ్యక్ష. కేవలం వారి అనుయాయులకు ఆ పార్టీ వారికే జీతాలు పెంచి మిగతా కార్మికులకి జీతాలు పెంచని పరిస్థితి ఉంది అధ్యక్ష. ఈ బిఏ నాయుడు అనే అతను విశాఖ డైరీలో పనిచేస్తున్న ఉద్యోగస్తులతో నిర్బంధంగా ఎల్ఐసి పాలసీలు చేయించి వారి జీతభత్యాల నుంచి మినహాయించిన సొమ్మును సంబంధిత సంస్థలకు చెల్లించే ప్రక్రియలో లక్షల రూపాయలు కమిషన్గా.